దేవునికి స్తోత్రం. సంఘము ఉజ్జీవించబడాలని కోరుకుంటున్నావా? సంఘము దేవునిలో కట్టబడాలని, సంఘము దేవుని మహిమతో నింపబడాలని కోరుకుంటున్నావా? అనేక ఆత్మలు రక్షించబడాలని, సంఘములో దేవుని కార్యములు జరగాలని కోరుకుంటున్నావా? కుటుంబంలో ఆత్మ సంబంధమైనటువంటి ఫలములను కోరుకుంటున్నావా? బిడ్డల యొక్క రక్షణ, కుటుంబ యజమాని యొక్క రక్షణ కోరుకుంటున్నావా? అయితే ఏం చెయ్యాలో తెలుసా? హగ్గయి అనేటటువంటి ప్రవక్త ఆనాడు పునాది వేసి వదిలివేసినటువంటి మందిరమును మరలా తిరిగి కట్టుటకు ప్రజలను పురికొల్పిన తర్వాత వారితో చెప్పినటువంటి మాటలు ఏంటి అంటే, మీ ప్రవర్తన గురించి ఆలోచించండి, మీ స్థితి ఏమైందో పరిశీలన చేసుకోండి, పరిశుద్ధత కలిగి జీవించండి అనే మాటలు తెలియచేస్తారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, క్రైస్తవులమైనటువంటి మనము మన కుటుంబంలో కానీ సంఘములో కానీ దేవుని కార్యములు జరగాలి, రక్షణ కార్యములు జరగాలి, సంఘము కుటుంబాలు ఆత్మీయంగా ఉజ్జీవించబడాలి అంటే సంఘము కొరకు ప్రార్థించడానికి, ఆత్మల రక్షణ కొరకు ప్రార్థించడానికి, ఆత్మల ఉద్యమం కొరకు ప్రార్థించడానికి ముందుగా మనము పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉండాలి అని హగ్గయి ప్రవక్త తెలియచేస్తున్నారు. అందుకే పలుమార్లు హగ్గయి ప్రవక్త మీ ప్రవర్తన గురించి ఆలోచించండి, ఆలోచించండి అని హెచ్చరించడం జరిగింది. ప్రవర్తన మార్చుకోకుండా, పరిశుద్ధత లేకుండా మనము సంఘాన్ని కట్టలేము, సంఘాన్ని దేవుని రాకడ కొరకు సిద్ధపరచలేము అనే విషయం ఇక్కడ మనకు గ్రహింపవ్వాలి. అలాగే మన ప్రవర్తన సరిగా లేకుండా మనం ఎంత ప్రార్థించినా, ఉపవాసం ఉండి ప్రార్థించినా, రోజుల తరబడి ప్రార్థించినా, నెలలు సంవత్సరాల తరబడి ప్రార్థించినా కూడా ఆ ప్రార్థన అంగీకరించబడదు. అంగీకరించబడకపోగా దోషము కలిగిన హృదయం నుండి చేసిన ప్రార్థన పాపముగా మార్చబడుతుంది. అది నీకు ఇంకా ఎక్కువ శాపాన్ని కలిగిస్తుంది. చూడండి, మనం చేసే ప్రార్థన ఆశీర్వాదకరంగా మారాలే కానీ శాపముగా మార్చబడకూడదు. కనుక గమనించండి, దేవుడు మన ప్రార్థన ఆలకించి సంఘంలో కానీ కుటుంబంలో కానీ కార్యములు జరిగించాలి అంటే ఖచ్చితంగా మనము మన ప్రవర్తన విషయమై ఆలోచన కలిగిన వారమై ఉండాలి, పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉండాలి. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.